ఈ డేరా బాబాలు, ఈ దొంగ పాస్టర్లు ఇవన్నీ చేసే ఫేక్ ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవరైనా ఏదైనా చెప్తున్నారంటే, ఎందుకంటే చివరి దినాల్లోకి వచ్చేసరికి బైబిల్లో ఉంటుంది, చివరి దినాల్లోకి వచ్చేసరికి అబద్ధ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు లెగుస్తారంట. వీళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండమని బైబిల్ చెప్తుంది. మన మైండ్ ఎప్పుడైతే లోన్లీగా, ఎలోన్గా ఉంటుందో దురాత్మ సాతాను ప్రభావం చూపుతాడు మన మీద. దీని నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని అమ్మో ఆత్మ వచ్చేసింది, మా నాన్న ఆత్మ, అమ్మ ఆత్మ ఇట్లా వచ్చేసింది, ఇవన్నీ పెట్టుకోవద్దు. ఎందుకంటే సాతాను మనం ఎప్పుడైతే డిప్రెస్గా ఉంటామో, మనం ఎప్పుడైతే లోన్లీగా అంటే ఏమంటారు కృంగుదలలో ఉంటామో, ఈ కృంగుదలలో ఉన్నప్పుడే సాతాను మన మీద అటాక్ చేస్తాడు. అది అంతేగాని ఈ పాస్టర్లు ఎల్లగొట్టేస్తున్నారు, స్వస్థతలు వచ్చేస్తా, స్వస్థత అనేది ఒక విషయాన్ని చెప్తున్నా, స్వస్థత అనేది మీలోనే ఉంటుంది. ఎందుకంటే మనలో ఉండే విశ్వాసం, ఫెయిత్, మనలో ఉండే విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది అని బైబిల్లో ఉంటుంది. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. జనాలందరూ ఏంటంటే సుఖానికి అలవాటు పడ్డారు. ఏ మనమేం ప్రార్థన చేస్తాం, అయ్యగారికి చెప్తాం, అయ్యగారు చేసేస్తారు, మనలో ఉండే రోగాలన్నీ అయ్యగారు తీసేస్తారు. జస్ట్ అటు వదిలేద్దాం ఒక మాట, అయ్యగారికి ఒక మాట వదిలేద్దాం, మనం ఏం చేస్తాం, ప్రార్థన ఏం చేస్తాం, మనం మనం ఏం చేయలేము, మన వల్ల ఏం కాదు, నిజంగా మన వల్ల ఏం కాదు. అనుకున్నన్ని రోజులు మన వల్ల ఏమీ కాదు. ఎప్పుడైతే నా వల్ల అయిద్ది, నా వెనకాల దేవుడు ఉన్నాడు అని అనుకొని చూడండి, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. సాతాను కోరుకునేది కూడా అదే. ఏంటో తెలుసా, నీ వెనకాల దేవుడు లేడు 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 అని నీ మైండ్లోకి ఒక సూది పెడతా ఉంటాడు. ఏదో ఒకటి ఇన్స్టాల్ చేసి నీ మైండ్లో పెట్టడం వల్ల దేవుడు ఏం చేయడు, దేవుడు లేడు, ఏమి చేయడు, నాకేం చేయడు, ఏదో పాస్టర్ గారికి చెప్దాం అయితే అయింది, లేకపోతే లేదు, మన బతుకులు ఇంతే, మన జీవితాలు ఇంతే అనుకుంటారు. కానీ నువ్వు చేస్తున్నావా అనేది ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే మన జీవితాన్ని తీసుకెళ్ళి మన జీవితాన్ని తీసుకెళ్ళి దేవుని చేతిలో ఎప్పుడైతే పెడతామో అప్పుడు దేవుడు కార్యాలు చేయటం మొదలు పెడతాడు తప్ప మనం ఖాళీగా కూర్చోవటం వల్ల, అదే ముందు చెప్పినట్టు empty mind is the devil's workshop అని. మీ హృదయం కర్మాగారం దయ్యాల కర్మాగారంగా మారిందా లేకపోతే దేవుని కర్మాగారంగా మారిందా అనేది మీరు ఆలోచించుకోవాలి. Fulfil mind is a God's workshop. Empty mind is a devil's workshop. Fulfil mind is a God's workshop. ఈ ఫుల్ఫిల్ మైండ్ అనేది ఎప్పుడైతే ఎప్పుడు వస్తుందంటే మన హృదయం, మన మనసు దేవుని యొక్క వాక్యంతో, దేవుని యొక్క ఆలోచనలతో, ప్రార్థనతో ఎప్పుడైతే నింపుకుంటామో అప్పుడు మన మైండ్ ఫుల్ఫిల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.